Hi everyone, welcome to our channel. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ బ్రెడ్ హల్వా. చాలా రుచిగా ఉంటుందండి, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. బ్రెడ్ హల్వాకి కావలసిన పదార్థాలు మిల్క్ బ్రెడ్. మిల్క్ బ్రెడ్ 10 తీసుకున్నానండి. హల్వాకి ఫ్రెష్గా ఉన్న బ్రెడ్ కంటే కొద్దిగా డ్రై అయ్యాక చేసుకుంటే నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. ముందు రోజు తెచ్చుకుంటే సరిపోతుందండి. బ్రెడ్ని నాలుగు వైపులా అంచులు కట్ చేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ అంచులు ఉంటే గనక అవి సరిగ్గా నానవండి, గట్టిగా ఉండిపోతాయి. అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి బ్రెడ్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా మూకుడికి పట్టినన్ని వేసుకుంటే అన్నీ సమానంగా వేగుతాయి. ఇవి చాలా త్వరగా వేగుతాయండి. అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ రంగు వచ్చినాయి కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్ని బ్రెడ్ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ వేయించుకునే దాన్ని బట్టే హల్వా రంగు ఉంటుందండి. చూడండి, ఇవి కూడా ఇలా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. కొద్దిగా చల్లారాక ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు హల్వా చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడవ్వాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. 10 బ్రెడ్ ముక్కలకి 300 గ్రాముల పంచదార కరెక్ట్గా సరిపోతుంది. పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ పంచదార అండి. ఒక గ్లాస్ పంచదారకి ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని 4 యాలకులు వేసి పాకం రానివ్వాలి. గులాబ్జామ్ పాకం కంటే
ఎక్కువ రానియాలి.
తక్కువైనా బ్రెడ్ హల్వా డ్రైగా అయిపోతుందండి, పొడి పొడిగా అయిపోయినట్టు ఉంటుంది, ముద్దలాగా రాదు. దీనికి ఎటువంటి తీగ పాకం అలా ఏమీ అవసరం ఉండదండి. గులాబ్జామ్ పాకం కంటే కొద్దిగా ఎక్కువ రావాలి. పట్టుకొని చూస్తే జిగురుగా తగిలితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా జిగురుగా వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టి బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. బ్రెడ్ ముక్కలన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంట అసలు పెంచకూడదండి. చూడండి, పాకం కరెక్ట్గా సరిపోయింది. అదే పాకం తక్కువైతే కనుక మీకు బ్రెడ్ కూడా సరిగ్గా నానదు, గట్టిగా ఉండిపోతుంది. గరిటతో ఇలా మెదుపుతూ కలుపుకుంటే ఎక్కడా ముక్కలు లేకుండా సాఫ్ట్గా ఉంటుంది.
చూడండి, హల్వా అంతా ఇలా బాగా దగ్గర పడింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలు చిన్న గ్లాస్ పోసుకోవాలి. బ్రెడ్ హల్వాకి పాలు ఎక్కువ పట్టవండి. ఇలా చిన్న గ్లాస్ పాలు పోసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇదంతా ఇలా బాగా దగ్గర పడింది కదా, హల్వా ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతకన్నా లూజ్గా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, బ్రెడ్ హల్వా తయారైపోయింది. ఇది వేడిగా కంటే చల్లారేకి తింటే బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.